కలుగునుగాక. దేవాది దేవునికి ఒక్కసారి అందరము రెండు చేతులెత్తి దేవాది దేవుని మహింపరుద్దాం. లోకానికంతటికి విమోచన కలిగించిన యేసయ్య వారు శిలువ మీద ఎంతో శ్రమనందుతూ లోక పాపములను మోసుకుని పోయిన దేవుని యొక్క గొర్రె పిల్లగా శిలువ మీద లోకమంతటి నిమిత్తము బలి అవుతూ మరి శిలువ మీద పలికిన ఏడు మాటలు ఈ దినము మనము ఈ శుభ శుక్రవారపు దినమున ప్రభువారు పలికిన మాటలు ఇవి పరిశుద్ధమైన మాటలు. కాబట్టి వినువారు కూడా ఎలాగుండాలా? మన హృదయాలను పరిశుద్ధపరచుకుని ఎలాంటి అల్లరికి కూడా ఈ స్థలములో తావివ్వక ప్రభువారు మన కొరకై మరణించి ఈ దినమున ఆయన పెట్టిన వెలైన రక్తము ద్వారా లోకమునంతటికి జయము కలిగించి లోకానికి గొప్ప ఏమిచ్చాడండి? విమోచన కలిగించాడు. బంధకాలలో, పాపములో, శాపములో కొట్టుమిట్టాడుతూ ఎవరీ లేని విడిపించలేని సమయంలో లోకరక్షకుడుగా యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఈ సిలువలోని పలుకులు పరిశుద్ధమైన సజీవుడైన దేవుని నోట నుంచి వచ్చిన పలుకులు. మొదటిగా గమనిస్తే మొదటి మూడు మాటలు చక్కగా పిల్లలు పెద్దలు అందరూ భక్తితో వినాలండి. మొదటి మూడు మాటలు సిలువ మీద పలికినవి, ఇతరుల నిమిత్తమై పలికినవి. నాలుగవ మాట నుంచి ఏడవ మాట వరకు తండ్రితో కుమారుడైన యేసు ప్రభువారు పలికిన మాటలు. మొత్తము మీద కూడా ఏడు మాటలు పరిశుద్ధమైన మాటలు. ఆమేన్, హల్లెలూయా. వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఏడు మాటలు కంప్లీట్ అయ్యేంత వరకు ఎవ్వరు కూడా ఇక్కడి నుంచి లేచి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆయన సిలువ మీద ఉదయము 9 గంటలు మొదలుకొని మధ్యాహ్నము 3 గంటల వరకు కూడా ప్రభు మన కొరకు శ్రమ నొందినప్పుడు మీరు దప్పికని ఇతర పనులని అటు ఇటు వెళ్ళడం వల్ల ఇక్కడ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ఉండదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మొదటి మాటను మనము గమనిస్తే లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్పెను. చెప్పెను అని ఉంది, కానీ ప్రభువారు ఇక్కడ లోకమంతటిని గురించిన క్షమాపణను గురించి ప్రార్థిస్తున్నాడు. అంతేకాకుండా తనను హింసిస్తున్న, శ్రమ పెడుతున్న, తనను బాధిస్తున్నటువంటి వారిని అందరినీ కూడా అక్కడ రోమా సైనికులు ఏమైతేమి, ఆయనను సిలువకు అప్పగించిన వారైతేనేమి, వారందరిని బట్టి కూడా వీరు ఏమి చేయుచున్నారో, ఎవరికి చేయుచున్నారో ఎరుగక చేయుచున్నారు కనుక వీరిని క్షమించుమని వేడుకున్నాడు తండ్రిని. ఆమేన్, హల్లెలూయా. అయితే మనము గమనిస్తే క్షమాపణ గురించి కొంత మనము తెలుసుకోవాలి. మానవులముగా అన్నీ కొంచెము సాధ్యముగా ఉంటాయి, కానీ క్షమాపణ అనేది చాలా మనకు కష్టముగా ఉంటుంది. అవునా కదా? క్షమించడానికి మన మనస్సు అంగీకరింపబడదు. హల్లెలూయా. కాబట్టి ఇట్టి క్షమాపణను గురించి మనము చాలా క్షుణ్ణముగా కూడా తెలుసుకోవాలి. క్షమాపణ అనేది షరతులు లేనిది. ఏమిటి? షరతులు లేనిది. క్షమాపణ అనేది హృదయానికి సంబంధించింది. క్షమాపణ అన్నది హృదయానికి సంబంధించింది. పెదవులతో వచ్చేది అది క్షమాపణ కాదు. హృదయములో నుండి ఒక వ్యక్తిని క్షమించాలంటే అది హృదయ స్పందన జరగాలి, హృదయములో కార్యము జరగాలి. క్షమించాలన్న సంపూర్ణ మనస్సు వచ్చినప్పుడే క్షమాపణ జరుగుతుంది. క్షమాపణ అన్నది నువ్వు ఇస్తే నేను చేస్తాను, లేకపోతే ఇదైతే ఇది జరుగుతున్నది అన్న షరతులు ఉండవు. హల్లెలూయా. ఇంకా మనము గమనిస్తే క్షమాపణలో మూడు స్థాయిలు ఉన్నాయి. క్షమాపణలో మూడు స్థాయిలు ఉన్నాయి. చూడండి, మనల్ని బాధించిన వ్యక్తి మనలాంటి మానవ స్వభావము కలిగిన వాడే అని తెలుసుకోవాలి. ఆమేన్. ఎవరిని క్షమించాలంటే బాధిస్తున్న వారిని క్షమించాలి, నీకు అపాయము కలిగించే వారిని క్షమించాలి, నీకు విరోధముగా మాట్లాడు వారిని, ఏదైనా నీకు అపాయము కలిగించే వారిని మాత్రమే క్షమాపణ ఉంటుంది. అంతే కదా. నీకు మేలు చేసే వారిని గురించి క్షమించడము జరగదు. అయితే ఇక్కడ వారు బాధ పెడుతున్నా, హింసిస్తున్నా, లేకపోతే నీకు అపాయము, చిక్కులు, నీ కీడును కోరుతున్నా నువ్వు క్షమించాలి. క్షమించాలంటే ఏమి తెలుసుకోవాలంటే వారు కూడా నాలాంటి మానవ స్వభావము కలిగి ఉన్నారు కనుక ఈ తప్పిదము చేస్తున్నారు. మానవుల్లో ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయి అన్న అభిప్రాయము కలిగినప్పుడే క్షమాపణ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఇంకా మనము గమనిస్తే బాధ కలిగించిన వారికి మనం ఏమనుకుంటాము? శిక్ష పడాలి, శిక్ష పడాలి. అయితే క్షమాపణ శిక్ష కోరదు. క్షమాపణ శిక్ష కోరదు. ఏం కోరుతుంది? వారికి రక్షణ కోరుతుంది, వారికి మేలును కోరుతుంది. ఇక మూడవదిగా గమనిస్తే ఎదుటి వ్యక్తి మీద ఉన్న కోపాన్ని పూర్తిగా మనలో నుండి పారద్రోలి వేసేదే క్షమాపణ. హల్లెలూయా. ఎదుటి వ్యక్తి మీద కోపము ఉంటుంది. ఆ కోపాన్ని ఏం చేయాలా? పూర్తిగా మనలో నుండి బయటికి పంపించేయడమే క్షమాపణ. హల్లెలూయా. అదే పూర్తి క్షమాపణ. మనము కొంచెము క్షమించి ఆ పోనీలే అక్క ఏదో పొరపాటు జరిగిందిలే నీ మధ్య నా మధ్య అని వదిలేయడము క్షమాపణ కాదు. ఇక వారి మీద ఏ యొక్క మనసు కష్టం ఉండకూడదు, కోపము ఉండకూడదు, నీకు చేసింది ఏది కూడా నీ హృదయంలో ఉండకూడదు. దాన్నంతా బయటికి నెట్టివేయడమే క్షమాపణ అన్నది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభువారు కూడా ఈ క్షమాపణ అనేది సువార్తకు గుండెకాయ లాంటిది. హల్లెలూయా. దేనికి గుండెకాయ లాంటిది? సువార్తకు. గుండెకాయ ఎందుకు అవసరము? గుండె ఉంటేనే ప్రాణం ఉంటుంది. హల్లెలూయా. సువార్తకు ప్రాణమేమిటి? క్షమించడం. అందుకే ఇప్పుడు సువార్త చెప్పేవారిని అందరిని కూడా ఎంత హింసించినా వాళ్ళు ఏం చేస్తారు? క్షమించి సువార్తను ప్రకటిస్తున్నారు. కాబట్టి సువార్తకు గుండెకాయ క్షమాపణ. హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం ఒకసారి చదవండి. యేసు ప్రభు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం.
నేను మీతో చెప్పున్నది ఏమనగా,
నేను మీతో చెప్పునది ఏమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
మీ శత్రువులను ప్రేమించుడి. ప్రేమించుడి.
ఆమేన్. యేసు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఈ బోధను చేశాడు, బోధించాడు గనుక తాను ఆ కార్యమును శిలువ మీద నెరవేర్చాలి. ఏ బోధ అయితే మనుషులకు చెప్పాడో, మీరు పరలోకమందున్న దేవునికి కుమారులు అవ్వాలంటే మీరు మనుషులను ఏం చేయాలంట? క్షమించాలి. బోధించిన ప్రభువు దాన్ని నెరవేర్చుటకు శిలువ మీద క్షమాపణ కోరి ఉన్నాడు. ఎవరిని? శత్రువును ఏం చేయాలట? క్షమించండి. అందుకే యేసు ప్రభువారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుమని మొదటి మాట పలికాడు. అంతేకాకుండా మత్తయి సువార్త 18వ అధ్యాయము 21, 22 వచనాలలో గమనిస్తే ఇక్కడ సీమోను పేతురు యేసు ప్రభుతో ఒక ప్రశ్న వేస్తున్నాడు. అయ్యా, నా సహోదరుడు తప్పిదము చేస్తే నేను నా సహోదరుని ఎన్ని మారులు నేను క్షమించాలా అని ప్రశ్నించినప్పుడు ఏమంటున్నాడు? 7 మారులు మట్టుకే కాదు, 77 మారులు కూడా నువ్వు క్షమించాలా. అంటే 77 ఇంటూ 7 490 మార్లు కూడా నువ్వు క్షమించాలి. ఆమేన్. 77 అంటే సగటు మానవుని యొక్క ఆయుష్కాలము 80 సంవత్సరాల లోపు. అంటే ఒక మనిషి ఒక వ్యక్తిని ఎంతవరకు క్షమించాలి అంటే జీవిత కాలమంతా 490 సార్లు. అంటే ప్రతి క్షణము కూడా, ప్రతి గంట కూడా అతనిని మనం క్షమించడము నేర్చుకోవాలి. ఆమేన్. ఎందుకంటే ప్రభువారు ఇది సంఘాలకు నేర్పిస్తున్నాడు, లోకానికి నేర్పిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకా మనము గమనిస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుదామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీరు పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించు.
మనమందరము కూడా పరలోక ప్రార్థన చేస్తాం, వినాలి చక్కగా. పరలోక ప్రార్థన మనమందరము చేస్తామండి. పరలోక ప్రార్థనలో ఈ మాటలున్నాయి. తండ్రి, మా అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా యొక్క ఇతరుల అపరాధములను కూడా మేము క్షమించాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన అయితే చేస్తున్నాము, కానీ మనము క్షమించగలుగుతున్నామా? ఆమేన్.
ఇతరులు మన ఎడల చేసిన తప్పిదములు, అపరాధములంటే తప్పిదములు, మన ప్రభు ఎదుట మనం ఈ దినమున నిలవలేము. మనము కూడా మనుషులముగా ఎన్నో తప్పిదములు చేశాము, ఎన్నో అపరాధములు చేశాము. ప్రభువారు మనల్ని క్షమించటంలో ఎంతో సంపూర్ణుడై ఉన్నాడు. ఆయన ఎంతగానో మనల్ని క్షమించి తన మహిమ ఎదుట నిలవబెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి ప్రార్థన అయితే చేస్తున్నాం. ఏం ప్రార్థన? తండ్రి నేర్పిన ప్రార్థన, పరలోకపు ప్రార్థన, పరలోకపు తండ్రికి చేసే ప్రార్థన. మమ్మల్ని నీవు క్షమించిన ప్రకారము మేము కూడా ఇతరులను క్షమించుటకు మాకు నేర్పమని మనము ప్రార్థన చేస్తున్నాం. అయితే మనము క్షమించి ఉన్నామా? ప్రతి దినము మన వ్యక్తిగత ప్రార్థనలో కానీ సంఘ ప్రార్థనలో కానీ ఖచ్చితంగా దినమునకు ఎన్ని మారులో పరలోక ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే మన చుట్టూ ఉన్న మనుషుల యొక్క తప్పిదములను మనము పూర్ణముగా మన్నించేస్తున్నామా? ప్రార్థన చేస్తున్నాము, కానీ ఇప్పటి వరకు ఆ మన్నింపు, ఆ క్షమాపణ, క్షమించడము అన్నది క్రైస్తవ సమాజంలో లేదు, లేదు, లేదు. కేవలం ప్రార్థించే మట్టుకే. అయితే యేసు ప్రభు వారు ఈ శిలువ మీద పలికిన ఈ మొదటి మాట ద్వారా సంఘాలకు హెచ్చరిక చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎదుటి వారిని క్షమించటము అనేది ప్రాథమికంగా మనకు మనము స్వేచ్ఛ కలిగించుకోవడము. ఆమేన్, హల్లెలూయా. ఎదుటి వారిని క్షమించామంటే వారికంటే ముందుగా ఎవరు మేలు పొందుకుంటున్నామంటే మనము. మనకే మొదట మేలు జరుగుతుంది. ఎందుకంటే మనము స్వేచ్ఛలోనికి వచ్చాము. సాతాను యొక్క దాసత్వములో, దాని ఆలోచనలో మనము లేము. ప్రభువు నేర్పిన క్రమశిక్షణలోనికి, ప్రభు నేర్పిన బోధలోనికి, క్షమించే అనుభవంలోనికి వచ్చాము అనగా మనము స్వతంత్రులమయ్యాము. లేదంటే మనము చెరసాలలో వేయబడిన ఖైదీ వలె బంధించబడిన వారమై ఉన్నాము. అయితే ఈనాడు మొదలుకొని మన జీవితంలో ఈరోజు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మాటను క్రైస్తవ సంఘాలైన మనము ధ్యానము చేస్తున్నాము. కానీ క్షమాపణగా వచ్చే వరకు మనము వారిని, మన స్థితిని ఏం చేసుకుంటున్నాము? బేరీజు చేసుకుంటున్నాము. యేసుప్రభు వారు పరలోకపు తండ్రి, పరలోకపు సింహాసనములో ఎంతో మహిమతో నిండుకున్నవాడు. తనను హింసించు వారిని బట్టి, తనను నిందించు వారిని బట్టి క్షమించగలిగాడంటే ఆ యొక్క జ్ఞానాన్ని మనకు దేవుడు నేర్పించి, దీనిని మీరు నేర్చుకొని మనుషులందరినీ క్షమించమన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇప్పుడు మొదటిగా మనము రక్షింపబడాలంటే దేవుని చేత క్షమించబడాలి. ఏం చేయాలి? రక్షింపబడాలంటే క్షమించబడాలి. రక్షణలో కొనసాగించబడాలంటే మనుషులనందరినీ క్షమించ. రక్షణకు మూలము దేవుని చేత క్షమించబడడం. అర్థమవుతుందా? మనము రక్షణకు మూలము దేవుని చేత క్షమించబడ్డం. క్షమించబడిన మనము రక్షణ యొక్క కొనసాగింపు ఏం జరగాలి? మనుషులందరినీ క్షమించాలి. అప్పుడే ఈ రక్షణ యొక్క కొనసాగింపు జరుగుతుంది. ఈ 7 మాటల యొక్క మొదటి మాటలోని ఆ యొక్క మాటకు కలిగిన సంపూర్ణత మన జీవితాలలో వర్తిస్తుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు గనుక వీరిని క్షమించుమని గొప్ప పలుకు యేసయ్య వారు పలికారు. యేసు ప్రభువు సిలువ మనకు శక్తినిస్తుంది. మనము కూడా క్షమించగలము. ఆమేన్. ఎలాగంటే సిలువ వైపు చూసినప్పుడు సిలువలో ప్రభువారు పలికి నేర్పించిన మాటను మన హృదయములలో ఉంచుకున్నప్పుడు హృదయపూర్వకమైన క్షమాపణ మనము పొందుకోగలము, క్షమించగలము. కాబట్టి మొదటి మాటను బట్టి దేవుని నామములో ముగిస్తూ ఉన్నాను. మరి ఈ మాట నిమిత్తము మరలా రెండవ మాట నిమిత్తము ప్రార్థన చేయవలసిందిగా అంజలి గారు ముందుకొచ్చి ప్రార్థన చేస్తారు.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ దేవాది దేవుడు మనకి శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చినందుకు ఆ దేవాదేవునికి వందనాలు చెల్లించుకుందాం. అలాగే కూడి వచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువు నామమున వందనాలు చెల్లిస్తున్నాం. రెండవ మాటగా లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుకుందాం.
నేడు నీవు నాతో కూడా
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయనతో పాటు సిలువ వేయబడ్డ ఇద్దరు దొంగలను మనము అక్కడ చూస్తున్నాం. వారే కాక ఎంతో మంది ఉన్నారు. అందరూ కూడా ఆయన్ను ఎన్నో రకాలుగా దూషించిన వారుగా ఉన్నారు. ఎలా దూషించారు అని అంటే, నీవు దేవుని కుమారుడు కదా, నీవు క్రీస్తువు కదా, నీవు మెషయావు కదా, నిన్ను నీవు రక్షించుకోలేవా అని చెప్పి అక్కడ ఉన్న వారందరూ కూడా దూషించారు. ఆయనతో పాటు సిలువ వేయబడ్డ ఇద్దరు దొంగలు కూడా ఆయన్ను దూషించినట్లుగా మనం చూస్తాం. ఒకసారి చూడండి ప్రియమైన వాళ్ళారా, మత్తయి సువార్త 27వ అధ్యాయము 44వ వచనంలో చూసినట్లయితే వారు కూడా ఆయన్ను దూషించినట్లుగా మనము చూస్తాం. 27వ అధ్యాయం మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనం.
ఆయనతో కూడా సిలువ వేయబడి
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
ఆయనను నిందించిరి.
ఇక్కడ చూసినట్లయితే ఆ ఇద్దరు దొంగలు కూడా ఆయన్ను నిందించిన వారుగా ఉన్నారు. ఈ లోకంలో మనుషులు రెండు రకాలుగా ఉండడము జరుగుతూ ఉంటుంది. ఒకటి మంచివారు, రెండవది చెడ్డవారు. ఇక్కడ లోకానికి సాదృశ్యంగా ఉన్న ఇద్దరు దొంగలను ఆయన కుడివైపు ఒకరు, ఎడమవైపు ఒకరిని సిలువ వేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కూడా కూడి వచ్చిన మనం అందరిలో కూడా అందరూ మంచి వారమే ఉన్నామా, అందరూ చెడ్డవారమే ఉన్నామా, లేక ఎలాంటి వారంగా ఉన్నాము, ఒక్కసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవడానికి వాక్యములోనికి వెళదాము. ఇక్కడ జరిగిన సందర్భాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రియమైన వారలారా, ఒక్కసారి చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనము నుండి చూద్దాం.
వేలాడబడి ఉన్న నేరస్తులలో, ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
వేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పను. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మనలో ఈ లోకరీతిగా చాలా మందికి కలిగే ఆశనే ఆ మొదటి దొంగ సూచిస్తున్నాడు. ఏమిటంటే ఈ లోకంలో ఎక్కువ కాలం బ్రతకాలి, బ్రతుకుతో పాటు ఈ లోకంలో ఉన్న సుఖాలన్నీ కూడా అనుభవించాలని లోకరీతిగా ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. అయితే రెండవ దొంగ ఏం చేశాడంటే ప్రియమైన వాళ్ళరా, అయ్యా నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని చెప్పి ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యముతో పాటు ఆయన వస్తాడని, ఆ రాజ్యంలో ఆయన ప్రవేశించే సమయంలో తన్ను గుర్తు చేసుకోమని చెప్పి ఆయన ఒక ప్రార్థన చేసుకున్నట్లుగా కూడా మనం ఇక్కడ గమనిస్తాం.
అయితే రెండవ వాడు
ప్రియమైన వారలారా, ఇక్కడ చూసినట్లయితే మనం ఎన్నో రకాలుగా ఈ లోకంలో ఉన్న లోకరీతి మనుషులను అలాగనే మారు మనస్సు పొంది పరదైసు పొందుకోవడానికి అర్హత కలిగిన ఈ రెండవ దొంగను కూడా మనము చూడవచ్చు. ప్రియమైన వార, కుడి పక్కన ఉన్న దొంగ రెండవ దొంగగా మనము ఆలోచన చేయాలి. ఒకటి మనం గమనించినట్లయితే ఆ రెండవ దొంగ మొదటి దొంగని హెచ్చరిక చేస్తున్నాను, దేవునికి భయపడవా? మరి మనలో ఉన్నవారిని ఎంతమంది దేవునికి భయపడుతున్నామో పరలోకానికి మనం చేరడానికి, అలాగే పరదైసు మనం చేరడానికి అవకాశాన్ని కల్పించేది మొట్టమొదటిగా ఏమిటి అంటే దేవుని భయము. ప్రియమైన వారారా, మనం దేవుని భయం ఉంటేనే పరలోకానికి మనకు మార్గం ఉన్నట్లుగా మనము ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ మొదటి దొంగ చూసినట్లయితే నీవు క్రీస్తువు కదా, అని ఆయన్ను హెచ్చరించినట్లుగాను, ఆయన ఎవరో జ్ఞాపకం చేస్తున్నట్లుగాను కనబడుతుంది. మొదటిగా మనం చూసినట్లయితే సాతానుడు 40 దినాల తర్వాత ఆయన శోధించడానికి ప్రయత్నం చేసిన సమయంలో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకోమని అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాం ప్రియమైన వాళ్ళ. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మొదటి దొంగ ఏమంటున్నాడు? నీవు క్రీస్తువు కదా, అభిషక్తుడివు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించుకోమని. ఈ లోకంలో జీవించడానికి ఎంతో గొప్పగా ఆ మొదటి దొంగ ఆశపడుతున్న వారుగా మనం చూస్తున్నాం ప్రియమైన వాళ్ళ. మనం కూడా ఈ లోకంలో ఎంతో మందిని ఈ లోకంలో ఎక్కువ కాలంలో జీవించాలని ఎక్కువ మందిని మనము ఆశపడుతూ ఉంటాం. అలాగనే దేవునికి భయం పడము ప్రియమైన వాళ్ళ. ఎన్నో రకాలుగా సంపాదనలు, ఎన్నో రకాలుగా ఎన్నో వ్యాపకాలను చేసుకుంటూ వెళ్తామే తప్ప మనము ఈ లోకంలో దేవునికి భయపడే వారముగా ఉండము మొదటి దొంగలాగా. రెండవ దొంగ అయితే ఏం చేశాడంటే ప్రియమైన వాళ్ళరా, ఆ స్థితిని చెబుతున్నాడు. తన ఎలాంటి స్థితిలో ఉన్నాడో, తను కూడా చనిపోతాడన్న స్థితిలో ఉన్నా కూడా దేవుడి భయము అతన్ని ఆవరించి ఉంది. ఆ దేవుని భయము ద్వారా రెండో వారికి హెచ్చరిక చేస్తున్నాడు. మనలో రెండో వాడు తప్పు చేస్తున్నాడంటే మనం ఏం చేస్తాం ప్రియమైన వాళ్ళరా? హెచ్చరిక చేయాలన్నది దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది. మనం ఎంతమందిని రెండో వారికి హెచ్చరిక చేస్తున్నాం? అయ్యా, మనం పాపం నుండి విడిపించుకొని మనం రక్షణ పొంది దేవుని మార్గంలో నడిచి పరదైసు చేరుకుందాము అని మనలో రెండో వారికి ఎంతమందిని చెప్తున్నాము? ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అయితే ప్రియమైన వాళ్ళరా, ఆయన దేవునికి భయపడవాని రెండో వారిని హెచ్చరిక చేసినప్పుడు తన్ను తాను తగ్గించుకుంటూ మనకు ఈ శిక్ష సరి అయినదే అని చెప్పాడు ప్రియమైన వాళ్ళ. ఇక్కడ ఆ మాటను బట్టి ఆ వ్యక్తి యొక్క పశ్చాత్తాపాన్ని తెలియజేస్తుంది. తను పాపం చేసి ఉన్నాడు. ఆ పాపం ద్వారా పశ్చాత్తాపం పొంది పరదైసుకు మార్గాన్ని సుగమం చేసుకుంటున్నాడు. మరి రెండో దొంగ ఏం కోరుకుంటున్నాడు? అయ్యా, నీవు రక్షించుకో, నన్ను కూడా రక్షించు అని ఈ లోకంలో జీవించడానికే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప రెండవ దొంగలాగా పైనున్న వాటి కొరకు వెతుకుట లేదు ప్రియమైన వాళ్ళ. అలాగనే మనం చూసినట్లయితే ఈ మొదటి దొంగకు పశ్చాత్తాపము లేనే లేదు. ఎందుకు లేదు అని అంటే ఈ లోకాశను కోరుకుంటున్న ఆ వ్యక్తికి పశ్చాత్తాపం అనేది జరగదు ప్రియమైన వాళ్ళ. మనం ఎప్పుడు కూడా ఈ లోకంలో అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ సంపాదించుకోవాలి, ఏదో జీవిస్తూ మన వారిని, మన బంధువులను లేదా మన కుటుంబ సభ్యులను అందరినీ కూడా హెచ్చించుకుంటూ మనం బ్రతకాలని ఆలోచన చేసేవారికి ఎప్పటికీ కూడా పశ్చాత్తాపము రాదు. ప్రియమైన వాళ్ళ, మొదటి మాటలో చెప్పినట్లుగా క్షమ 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 అనే దాన్ని బట్టి చూస్తే ఆ క్షమాగుణములోని ఈ పశ్చాత్తాపము వస్తుందన్నది మనము గమనించుకోవాలి. అందుకే ఆ పశ్చాత్తాపం పొందిన వ్యక్తికే క్షమాపణ దేవుడు ఇచ్చి అతని పాపాల నుండి రక్షించి, ప్రియమైన వాళ్ళ, నీవు నేడు నాతో పాటు పరదేశంలో ఉండు అనే వాగ్దానాన్ని ఆ బిడ్డ పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాం. అలాగనే గమనించినట్లయితే ఆయనకు ఒక రాజ్యం ఉంది అని. మొదటిగా యూదులలో చాలా మందికి కూడా క్రీస్తు అంటే మెస్సయ అనే అర్థం ఉంది. మెస్సయ అంటే వచ్చి అందరినీ కూడా రక్షించేవాడుగా అన్నది గుర్తుగా ఉంది. కానీ మొదటి దొంగ క్రీస్తు అన్నాడే కానీ క్రీస్తు యొక్క అర్థాన్ని తెలుసుకోలేకపోయాడు ప్రియమైన వాళ్ళ. కానీ రెండవ దొంగ మాత్రము ఆయన క్రీస్తు అని, ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యంతో ఆయన వచ్చినప్పుడు తన్ను గుర్తు చేసుకుని ఆ రాజ్యంలో ప్రవేశానికి ఆయనను చేర్చుకోవాలని చెప్పి ఆయన ప్రార్థన చేసినట్లుగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళ. అలాగనే గమనించినట్లయితే ఈ లోకాన్ని ఎంతో కోరుకున్న వ్యక్తిగా మొదటి దొంగను మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బ్రతికాడు అని అంటే ఈ లోకంలో ఎన్నో అనుభవించాలని, ఎన్నో ఆశలతో ఉండాలని ఆయన కోరుకున్నట్లుగా మనము చూస్తాం. అయితే రెండవ దొంగ ఆయన రాజ్యాన్ని కోరుకున్నాడు. అయితే ఇద్దరు కూడా ప్రార్థించారు. ఒకరు ప్రార్థించిన ప్రార్థన ఏమిటంటే, నీవు క్రీస్తువు కదా, నన్ను రక్షించు, నిన్ను రక్షించుకో, నన్ను కూడా రక్షించుకో అన్నాడు. కానీ రెండవ దొంగ చేసిన ప్రార్థన, అయ్యా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను అక్కడ జ్ఞాపకం చేసుకోమన్నాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఒకరి ప్రార్థన ఫలించింది, ఒకరి ప్రార్థన ఫలించలేదు ప్రియమైన వాళ్ళారా. కారణం ఏమిటంటే ఈ లోకరీతిగా మనం ఎన్నో రకాలుగా ప్రార్థిస్తూ ఈ లోకరీతిగా మాకు అన్నీ కావాలని మనము ప్రార్థన చేస్తూనే ఉంటాం. మొట్టమొదటిగా మొదలు పెట్టామనంటే, తండ్రి దేవా నా కుటుంబాన్ని రక్షించు, నన్ను రక్షించు, నా భర్తను రక్షించు, నా భార్యను రక్షించు, నా పిల్లల్ని రక్షించు, తర్వాత మా అమ్మ మా నాయన్ను, వాళ్ళమ్మ నాయన్ను, ఇలాగ అందరినీ రక్షించమని కోరుకుంటామే తప్ప మన పక్కనున్న వ్యక్తిని రక్షించమని మనం ఏనాడైనా ప్రార్థన చేసి ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయాలని మనం చేస్తున్నాను ప్రియమైన వాళ్ళ. అలాగనే లోకరీతిగా ఆలోచన చేసి ప్రార్థించిన ఆ మొదటి దొంగ కాకుండా రెండవ దొంగను మనం చూసినట్లయితే ఆయన రాజ్యాన్ని వెతికాడు, ఆయన రాజ్యం ఉందని గ్రహించాడు. ఎందుకంటే ఆ రాజ్యంలో తనకు ప్రవేశాన్ని కల్పించడానికి అధికారం ఉన్న వ్యక్తి ఆ రారాజే అని తెలుసుకుని ఆ రారాజును అభ్యర్థించి ఆ ప్రార్థన ద్వారా నీవు నేడు నాతో కూడా పరదేశంలో ఉండు అన్న వాగ్దానాన్ని పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాం ప్రియమైన వారలారా. అలాగనే ఒక్కసారి మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే ప్రియమైన వారలారా, ఇక్కడ పరదేశు గురించిన ఒక
చెవిగలవాడు.
చెవిగలగవాడు ఆత్మ సంభవములతో చెప్పుచున్న మాట వినుగాక.
ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న
జయించువానికి దేవుడు పరదైసులోనున్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును.
జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
చూడండి ప్రియమైన వారారా, మనం ఆది కాండములో పోగొట్టుకున్న జీవ ఫల వృక్షాలను ఎవరికి ఇస్తున్నాడు? జయించే వారికి ఇస్తున్నాడు. ప్రియమైన వారు, ఆ జయింపు ఎవరికి వస్తుంది అని అంటే పశ్చాత్తాపం కలిగి దేవుని ప్రార్థన ద్వారా, దేవునికి ప్రార్థించుకున్న ద్వారా పరదైసును కోరుకునే వ్యక్తికి, ఆ రాజ్యాన్ని వెతికిన వ్యక్తికి, ఆ రాజ్యంలో పౌరసత్వాన్ని కోరుకునే వ్యక్తికి మాత్రమే జీవ ఫల వృక్షాలను భుజింపనిత్తునని చెప్పి దేవుని వాగ్దానము జరుగుతుంది. ప్రియమైన వారు, మరి ఇక్కడ కూడుకున్న మీ అందరిలో కూడా ఎవరు పరదేశంలో చేరుకోవడానికి అవకాశం ఉందో లేదో మిమ్మల్ని మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలని మరీ మరీ మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఆది కాండంలో మనం పోగొట్టుకున్న జీవఫల వృక్షాలను తిరిగి భుజింపజేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఆ ఫలాలను భుజించడానికి నీవు నేను సిద్ధంగా ఉన్నామా లేదా అన్నది మనం మనమే పరిశీలన చేసుకోవాలని మనం చేస్తూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.